హాయ్ ఫ్రెండ్స్, మనం కుబేర ముగ్గు గురించి తెలుసుకుందాం ఇప్పుడు. ఫస్ట్ పెద్ద గీత, చిన్న గీత, ఇంకా చిన్న గీత. అదేవిధంగా పై సైడ్ కూడా పెద్ద గీత, చిన్న గీత, మరి చిన్న గీత గీయాలి. గీసిన తర్వాత పెద్ద గీతను చిన్న గీతతో కలపాలి, ఐమూలగా కలపాలి. పై సైడ్ కూడా పెద్ద గీతను చిన్న గీతతో కలపాలి, చిన్న గీతను పెద్ద గీతతో కలపాలి. మిగిలిన మధ్య గీతలను ఈ విధంగా కలపాలి. కలిపిన తర్వాత మధ్యలో ట్రయాంగిల్స్ మధ్యలో పసుపు కుంకుమ, పసుపు కుంకుమ, పసుపు కుంకుమ మనం పెట్టుకోవాలి. ఈ ముగ్గును మనము తులసమ్మ దగ్గర, దేవుని గదిలో వేసుకోవాలి. ముగ్గు వేసిన తర్వాత బంధనం అనేది చెయ్యాలి. బంధనం అంటే ముగ్గు వేసిన తర్వాత నాలుగు సైడ్ల బార్డర్ ముగ్గు వేయాలన్నట్టు. ఇది మాత్రం కంపల్సరిగా వేయాలి. కొందరు వెయ్యరు, కానీ వెయ్యాలి. మనం గేటు దగ్గర ముగ్గు వేసిన తర్వాత అయినా సరే కంపల్సరీగా బార్డర్ అనేది వెయ్యాలి. ఇదే అబ్జర్వ్ చేయండి ఒకసారి. మనం బంధనం చేయకుంటే ముగ్గు ఎలా అనిపిస్తుంది, చేస్తే ఏ విధంగా అనిపిస్తుంది అనేది. ఇది లక్ష్మీ కటాక్షం కలిగించే ముగ్గు అండి. మన పూజ గదిలో వేసుకుందామండి.